Welcome to Nannaya News TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో యాంటీ ర్యాగింగ్ వీక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, విశ్వవిద్యాలయ వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ హాజరై విశ్వవిద్యాలయ ప్రాంగణంలో మొక్కను నాటారు. అలాగే జ్యోతి ప్రజ్వలన చేసి యాంటీ ర్యాగింగ్ వీక్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ, ఆనందంగా జీవితాన్ని గడపాలని, ఇతరులను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ఇతరులను బాధ పెట్టే కార్యక్రమాలకు పాల్పడకూడదని, మానసిక రుగ్మతే ర్యాగింగ్కు కారణమని, ర్యాగింగ్కు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆమె పేర్కొన్నారు. అలాగే వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ మాట్లాడుతూ, విశ్వవిద్యాలయంలోని అందరూ కలిసి విశ్వవిద్యాలయ అభివృద్ధికి కృషి చేయాలని, సమష్టి కృషితోనే విశ్వవిద్యాలయం విలువలు కాపాడబడతాయని తెలియజేశారు.
Adikavi Nannaya University stands as a beacon of knowledge, unity, and respect.
అనంతరం అతిథులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
And it is our collective duty to uphold these values. The gravity of ragging, it is a crime, but not a tradition. Ragging is not a rite of passage. It is a punishable offense under the Indian law and UGC regulations. It leaves a deep scar, psychological trauma, shattered self-esteem, and in extreme cases, it is irreversible tragedies. The UGC regulation on curbing ragging came into existence in the year 2009, and the directives from the Supreme Court of India made it a mandate and a very strict action. It includes expulsion, fines, and criminal charges. Let me be unequivocal to say our university has a zero tolerance for ragging in any form, physical, verbal, or digital. If I see ragging, I will promote a campus of dignity and respect. Thank you.
ఏదైనా బాధ పెట్టేలాగా అన్నా కానీ మీరు దాన్ని స్పందించకండి. మీరు ఒకవేళ దాని గురించి మమ్మల్ని ఇలా అన్నారు అని చెప్పి స్పందించారు అంటే మీ మనసును కానీ మీ బాడీని కానీ మీరే గాయపరుచుకున్నట్లు.
లేదా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ మీటింగ్కి రావాల్సిన అవసరం లేదు. నా వర్క్ నాకుంది, నా జడ్జ్మెంట్స్ నేను చెప్పుకోవచ్చు, నా జ్యుడిషియల్ వర్క్ నేను చేసుకోవచ్చు. బట్ ఎందుకు వస్తున్నాము? నన్నే చీఫ్ గెస్ట్గా ఇక్కడికి ఎందుకు పిలిచారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి, అటెండ్ అవ్వడానికి? అంటే లైఫ్లో ఎంతో కొంత ఒక స్థాయికి చేరుకున్నాం. ఎలా చేరుకున్నాం? కష్టపడకుండానే చేరుకున్నామా? లేదు కదా. I was married at the age of 17. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు ఏ మాత్రం కొంతైనా కానీ లైఫ్ మీద గోల్ కానీ అది పెరగటానికి, లైఫ్లో ఏదైనా అచీవ్ చేయడానికి. 17 ఇయర్స్కి మ్యారేజ్ అయితే మీ వయసుకి నాకు ఇద్దరు పిల్లలు. అంటే మీ అందరినీ మ్యారేజెస్ ఎర్లీగా చేసుకోమని కాదు నేను చెప్పేది. మనకి సరస్వతి కటాక్షం, చదువు మీద శ్రద్ధ కానీ అవి ఉండి, అది అయిన తర్వాతే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మ్యారేజ్ అయితే మొత్తం ఎడ్యుకేషన్ అంతా మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాతే కంప్లీట్ అయింది. అలాగని చెప్పి I didn't stop any academic year కూడా స్టాప్ చేయలేదు. ఎందుకు అంటే మనము అక్కడ ఉంటే అక్కడే ఉండిపోతాం. సిక్స్త్ క్లాస్లో నేను మీరేమవుతారనే క్లాస్లో ఉన్నప్పుడు అడిగినప్పుడు టీచర్స్ నేను అడ్వకేట్ అవుతానంటే అప్పుడు చాలా లీన్గా ఫస్ట్ బెంచ్లో ఫస్ట్ ఉండేదాన్ని, అంతే ఉండేదాన్ని. క్లాస్ మొత్తం నవ్వారు, నువ్వు అడ్వకేటా అని. అలాంటివి ఎన్నో ఉంటాయి మనకి. మీ ఫ్యామిలీ ఫైనాన్షియల్గా సౌండ్ అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. మీ తోటి స్నేహితురాలు స్నేహితులు తీర్చుకున్నటువంటి కోరికలు లేకపోతే అనుభవించేటువంటి ఫెసిలిటీస్ మీకు లేకపోయి ఉండొచ్చు. అవి మీరు సంపాదించుకుని తీరాల్సిందే. కష్టపడితేనే ఏదైనా మనకు దక్కుతుంది. ర్యాగింగ్లో దయచేసి ఇన్వాల్వ్ కాకండి. నెక్స్ట్ మనకి మనం ప్రతిజ్ఞ చేస్తాం. మీ అందరూ తెలుగులో ప్రతిజ్ఞ చేశారో లేదో తెలియదు, ఇంగ్లీష్లో అయినా సేమ్ మీనింగ్. మేమంతా భారతీయులం, భారతీయులందరూ మా సహోదరులు అని బిగిన్ అవుతుంది. సో మనము ఇంట్లో స్పెండ్ చేసే టైం కంటే కూడా మీరు కాలేజెస్లో, అలాగే లెక్చరర్స్ కాలేజెస్లో, యూనివర్సిటీలో, మేము కోర్ట్ ప్లేసెస్లో, వర్కింగ్ ప్లేసెస్లో పనిచేసే పని గంటలే ఎక్కువ ఉంటాయి. ఇంటికి వెళ్ళాక మార్నింగ్ లేస్తాం, రెడీ అవుతాం, బ్రేక్ఫాస్ట్ చేస్తాం, వచ్చేస్తాం. ఈవినింగ్ వెళ్తాం, చదువుకుంటాం, డిన్నర్ చేస్తాం, పడుకుంటాం. బట్ 9 నుండి 5 వరకు మనం ఇక్కడే ఉంటాం. సో వర్కింగ్ ప్లేస్ ఏంటి? మాకు టెంపుల్ ఆఫ్ జస్టిస్, కోర్ట్ ఎలాగో మాకు టెంపుల్ ఆఫ్ జస్టిస్, మీకు టెంపుల్. టెంపుల్ మీరు ఇప్పుడు ప్రేయర్లో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ గురించి ప్రేయర్ మీరు అందరూ మేబీ డైలీ చదువుతున్నారేమో, I don't know. ఆ ప్రేయర్లోనే మీనింగ్స్ అన్నీ ఉన్నాయి కదా. ఇది ఒక దేవాలయం, ఇక్కడ మేము ఇలా ఉంటున్నాము, మా గురువులందరూ కూడా దైవ పూజితులు, ఇలా అంతా రాశారు. అదంతా ఏంటంటే మనం పాడుకోవడంలో చెప్పుకోవడంలోనే ఉంటే సరిపోదు, దాన్ని మనసా వాచా మనం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి తీరాల్సిందే.
వాక్శుద్ధి అంటారు, మీరు వినే ఉంటారు. ఏ పనైనా కానీ మనం నోటితో చెప్పి ఆ పని నేను చేయకపోతే నాకు అలాంటి స్పీచ్ కానీ అలాంటి సజెషన్స్ కానీ ఇచ్చే రైట్ నాకు ఉండదు. ఎప్పుడైతే నేను నా పని పట్ల నిబద్ధతతో ఉండి నా మనస్సాక్షికి సమాధానం చెప్పుకునే విధంగా పనిచేసి నాకు అప్పచెప్పిన బాధ్యతల్ని ప్రతిదినం దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ నా డ్యూటీస్ని డిశ్చార్జ్ చేస్తానో అప్పుడే నేను ఇలాంటి మీటింగ్స్కి వచ్చి మీ అందరినీ అడ్రస్ చేయగలిగే రైట్ కానీ అలాంటి అర్హత నాకు ఉంది అని చెప్పి నేను ఫీల్ అవుతాను. మాకు ఏ పని ఇచ్చినప్పటికీ కూడా ఆ పని మనం దైవంతో సమానంగా భావించాలి. ఇప్పుడు మనందరం ఏం చేస్తున్నాం? పాస్ట్ నుండి పాస్ట్లోకి వెళ్తున్నాం. అంటే గతంలో ఇలా జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంసెట్ ఏదో
ఈరోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారు యాంటీ ర్యాగింగ్ వీక్ అనే సందర్భంలో ఏర్పాటు చేసిన మీటింగ్కి ఇన్వైట్ చేసి స్టూడెంట్స్ అందరినీ అడ్రస్ చేయమని చెప్పి వైస్ ఛాన్సలర్ గారు శ్రీమతి ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ గారు రిక్వెస్ట్ చేసిన దాని మీదకి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యూనివర్సిటీ అట్మాస్ఫియర్ కానీ అలాగే బిల్డింగ్స్, ఇక్కడున్న ఫెసిలిటీస్, స్టూడెంట్స్ అందరినీ చూసిన మీదట చాలా ఆహ్లాదంగా, చాలా సంతోషంగా అనిపించింది. ఇట్లాంటి మంచి వాతావరణంలో వీళ్ళందరూ చదువుకోవడం కూడా వీళ్ళందరి అదృష్టం. అలాగే యాంటీ ర్యాగింగ్ అనేది కూడా ఎరాడికేట్ చేయాలని చెప్పి, ఆ ర్యాగింగ్లో ఇన్వాల్వ్ అయితే స్టూడెంట్స్కి ఎలాంటి ఫ్యూచర్ ఉంటుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళందరితో ఈ టైంని నేను స్పెండ్ చేసినందుకు I'm so happy.
Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో యాంటీ ర్యాగింగ్ వీక్ సందర్భంగా ఆగస్టు 12 నుంచి 18వ తారీఖు వరకు ఒక వీక్ లాంగ్ సెలబ్రేషన్స్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇన్స్పైర్ అన్నది ఒక ప్రోగ్రామ్. ఇన్స్పైర్ అంటే పిల్లలు ఇక్కడ యంగ్ మైండ్స్, చిన్న పిల్లలు. ఈ చిన్నపిల్లల జీవితంలో ఎప్పుడు కూడా ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. అందుకనే మేము విశాఖ ఇదే రాజమహేంద్రవరంలో ఉన్న మంచి వాళ్ళు, అంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, జీవితంలో చాలా కష్టాలు పడి ఎదిగిన వాళ్ళు, అలాంటి పిల్లల్ని, అలాంటి వాళ్ళని మా పిల్లలకి ఇన్స్పిరేషన్గా స్టాండ్ ఒక పెడస్టల్లో ఉంటారన్నట్టు వాళ్ళని పరిచయం చేసే కార్యక్రమం ఇది. ఎందుకంటే పిల్లలకి మోటివేషన్ ఇది చేయొద్దు అని అంటే వాళ్ళు అదే చేస్తారు. కాబట్టి ఇన్స్పిరేషన్ అన్నది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఎప్పుడైతే మనం ఇన్స్పైర్ చేయబడ్డామో, ఇన్స్పైర్ పొందబడ్డామో, ఆటోమేటిక్గా ఏ ఒక్కరి అవకాశం, ఏ ఒక్కరి ఆలోచన లేకుండా వాళ్ళు ఎదుగుతారన్నది మా ఆలోచన. ఆ ప్రోగ్రామ్ కిందే యంగ్ మైండ్స్ అందరినీ ఇన్స్పిరేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఫస్ట్ ప్రోగ్రామ్ని మన డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు మేడం గౌరవనీయులు గంధం సునీత గారిని పిలవడం జరిగింది. మేడంకి మటుకు చాలా చాలా thanks. పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా పిల్లల్ని చక్కగా అడ్రస్ చేశారు. ఈ ప్రోగ్రామ్ని ఫెసిలిటేట్ చేయడానికి లాయర్ గారు ఉమా మహేశ్వరి గారు, నాగేంద్ర కుమార్ గారు, ఇతరితర ఫ్యాకల్టీ మెంబర్స్, మా రిజిస్ట్రార్ గారు, మా మిగిలిన స్టాఫ్, మా ప్రెస్ అందరు కూడా సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you very much.